నా చేతుల్లో ఓడిపోయిన దాసరి ఫిల్మ్ అవార్డ్ కమిటీకి వార్నింగ్లు వేస్టే, శపథాలు చేయడం వేస్టే, ఓ తొడలు కొట్టేసుకుని పెద్ద పెద్ద డైలాగులు చెప్పడం కూడా వేస్టే. దాసరి ఫిల్మ్ అవార్డ్ కమిటీ పెద్దలెవరికి ఇప్పుడు మాట్లాడే అర్హత లేదు. ఇప్పుడు మీరు చెప్పే సోదంతా వినడానికి నేను సిద్ధంగా లేను. లేదు నేను మాట్లాడతాను అని ఎవరైనా ముందుకు వస్తే ఏ నేను మాట్లాడలేనా? ఈ 4 సంవత్సరాల నుంచి దాసరి ఫిల్మ్ అవార్డ్ కమిటీ పెద్దలంతా నోట్లో బెడ్డెట్టుకున్నారా అని నేను అడగొచ్చు. కానీ నేను అడగలేను. ఎందుకంటే నాకు సంస్కారం అడ్డు వస్తుంది. అదీ కాక పెద్దలంటే గౌరవం. ఏ ఈ 4 సంవత్సరాల నుంచి దాసరి ఫిల్మ్ కమిటీ పెద్దలంతా తాగే తొంగున్నారా అని అడగొచ్చు. కానీ నేను అడగలేను సార్. ఎందుకంటే నాకు సంస్కారం అడ్డు వస్తుంది. అదీ కాక పెద్దలంటే గౌరవం. దీన్ని బట్టి దాసరి ఫిల్మ్ అవార్డు కమిటీకి ఏమర్థమైంది సార్? ఉన్న గౌరవం పోకుండా ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని తెలుసుకోవాలి. సింపుల్గా అయిపోయే ప్రోగ్రాన్ని మీ ఈగోతో ఇక్కడ దాకా తెచ్చుకున్నారు సార్. ఇంక మరీ రోడ్డు మీద దాకా వద్దు సార్.